అలాగనే నేను ఈ మ- ఈ గుత్తి మండలానికి వచ్చి రెండు నెలలు అయింది. మొదటి చట్నీ అయిపోయింది. ఈ గ్రామం జాయిన్ చేసుకున్నాను. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, పౌరులు అంటే మనమంతా ఒకటి సమానం. ఇందులో కులాలు మతాలు భేదాలు ఎక్కడ కూడా ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని ఎక్కువ గుళ్ళోకి కానీ పెళ్ళి అయినప్పుడు కానీ పేదవాళ్ళు పక్కన పెట్టడము ఇవన్నీ చేయకూడదు. ఎందుకంటే మనమందరం సమానమే. ఎప్పుడైతే మీరు ముఖ్యంగా మీ పిల్లల్ని బాగా చదివించుకోండి. ఎప్పుడైతే చదువుకుంటారో అప్పుడే జ్ఞానం పెరుగుతుంది. జ్ఞానం పెరిగినప్పుడే ఇవన్నీ తెలుస్తాయి మనకి. మీ- మీరు పనికి పోతారో పోరో, కష్టపడతారో, అప్పు చేస్తారో నాకు సంబంధం లేదు. పిల్లల్ని అయితే ఖచ్చితంగా చదివించుకోండి. చదివించుకుంటేనే మా అంత స్థాయి కాదు, మాకంటే పెద్ద స్థాయి ఇంకా మీ పిల్లలు ఐఏఎస్, ఐపీఎస్ కావాలి. వాళ్ళు మా- పది మందికి చెప్పాలి, అంటే మా అయితే వాళ్ళు కూడా చెప్పాలి. ఆ విధంగా చదివించుకోండి. ఈ ఊర్లో ఎక్కువ రెండు క్లాసుల పద్ధతి పక్కన పెట్టేది ఎట్లా జరుగుతాయా?
హలో.
ఆ, అందరూ సమానమే. అన్నలు, మేము, మనము అంతా ఒకటే, ఎవరు వేరే ఏం కాదు. ఆ? అట్లా ఏమన్నా మీ దృష్టికి వస్తే, నాకు తెలిసి గ్రామం కాబట్టి గ్రామంలో కులాలు మతాలు ఉండవు. ఎవరైనా అన్న, తమ్ముడు, బావ, మామ అని పిలుచుకుంటాము. కులాల భేదాలు జరగదు కూడా. ఆ? ఈ విధంగానే ముందుకు కూడా మీరు ఇట్లా కొనసాగాలని, కుల మతాలు కానీ పెట్టుకోవద్దండి, కేసులు గీసులు ఇవన్నీ అవన్నీ చేయొద్దండి, బాగుండాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ thanks. ఇప్పుడు ఎంపీ.